చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి ప్రయోగమే ఈ కవర్లో నుండి మనకు బయటికి వెళ్తుంది. మూవీ మిత్రులందరి సహకారం మాకు కావాలని కోరుతున్నాము. ఈ చెట్లు పెట్టే కారణాన్ని నేను ప్రపంచ పండగ చేయొచ్చు కదా, మానవ సంబంధాన్ని పెంచే విధంగా తెలంగాణ యొక్క ఈ యొక్క వనజీవన వనభోజన సంస్కృతిని ప్రపంచానికి పరిచయం చేయొచ్చు కదా అని చెప్తూ మొక్క ముడుపు పండగ కోసమని మనం ఆచరణ ప్రారంభిస్తున్నాం. వనదేవతలకు మాటిద్దాం, మొక్క ముడుపు చెల్లిద్దాం. మేడారంలోని ఆ వనాలకి మనం చాలా బాధ్యతగా ఈ వర్షాకాలంలో వెళ్ళి తగ్గుతున్న ఆ వనాలను మళ్ళీ పెంపొందించుకుందాం, ఆనందంగా కుటుంబాలతో గడుపుదాం. ఈ విషయాన్ని ఒక్క మేడారంలోనే కాదు, ఇది మొదలు. 150 ఎకరాల భూమిని అక్కడ ఉన్న డిఎఫ్ఓ గారు మనకి ఆసరాగా చూపిస్తున్నారు. ఆ 150 ఎకరాలు ఎట్లా అయితే ఈ మూవీ అంచెలంచెలుగా ఎదుగుతూ మనందరి హృదయాలను కొల్లగొడుతుందో, అదేవిధంగా అక్కడ ఆ 150 ఎకరాన్ని మనం సస్యశ్యామలం చేద్దాం. రెండిటికి ఉన్నటువంటి ఈ పొంతనే ఆ మూవీస్ ఫర్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే విధంగా ప్రూవ్ చేద్దాం. దీనికి మీ అందరి సహకారం కావాలి. దయచేసి ఖచ్చితంగా రాజేంద్రతో ఉంటూ, మాతో ఉంటూ ఈ యొక్క